హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు రెసిపీ ఏంటి అంటే చింతకాయ పచ్చడి, రోటి చింతకాయ పచ్చడి ఎలా నూరుకోవాలి అనేది నేను నా స్టైల్లో చేసి చూపిస్తానండి. నేను ఈ చింతకాయ పచ్చడి 4-5 రకాలుగా చేస్తాను. అందులో ఒకటి ఈరోజు వీడియో చేసి పెడుతున్నాను. చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చింతకాయ పచ్చడి నూరుకుంది, చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం.
చింతకాయ పచ్చడి చేయడం కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని గింజ లోపల వరకు వేగేటట్టు చక్కగా వేయించుకోండి. లేదంటే పై పైనే మాడిపోయి అసలు విత్తనాలు వేగవు. తర్వాత ముప్పావు వంతు పల్లీలు వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల దోస విత్తనాలు వేసుకోండి. దోస విత్తనాలు చింతకాయ పచ్చడిలో చాలా చాలా బాగుంటాయండి. అచ్చం దోసకాయ విత్తనాలు వేసి చేసుకున్నా చాలా బాగుంటాయి. వెనకటి కాలంలో మన పెద్దవాళ్ళు అచ్చం దోసకాయ విత్తనాలు కూడా వేసి ఎక్కువగా చేసేవాళ్ళు. నేను ఇక్కడ 2 కాంబినేషన్లో చేస్తున్నాను. ఇది కూడా చాలా చాలా సూపర్ టేస్ట్కి అయితే ఉంటుంది. ఇది స్టవ్ సిమ్లో పెట్టేసి మొత్తం బాగా వేగే వరకు వేయించండి. ఈ దోసకాయ విత్తనాలు మనకి చిల్లర కొట్లు, సరుకుల కొట్లలో ఎక్కువగా దొరుకుతాయండి. ఇవి వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలి వేగినాక. తర్వాత అదే బాండీలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలతో నేను ఈ చింతకాయ పచ్చడి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. కొన్ని నేను బాడుక్కాయలు, కొన్ని మా చేలో పండిన ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నానండి. ఇవి కొంచెం ఘాటుగా ఉంటాయి. నేను ఒక 15 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ మారే వరకు ఈ మిరపకాయలను అయితే వేయించుకోవాలి. శుభ్రంగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కన అట్టి పెట్టండి. తర్వాత ఇది నేను రోట్లో నూరుతున్నానండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నాకు రోట్లో నూరితే చింతకాయ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ రోట్లో నూరుతున్నాను. ఈ వేయించిన పల్లీలు, దోస విత్తనాలు రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. పల్లీలు త్వరగానే మెదుగుతాయండి. దోస విత్తనాలు మెదగటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా పల్లీలు, దోస విత్తనాలు వేసే చింతకాయ పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. విధంగా మొత్తం మెత్తగా నూరుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా తొడాలు తీసేసుకొని చక్కగా ఆ ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకొని దంచుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దంచిన తర్వాత ఇందులోకి మనం చింతకాయ పచ్చడి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూను చింతకాయ పచ్చడి అయితే వేస్తున్నానండి. ఉప్పు అనేది ఆల్రెడీ చింతకాయ పచ్చడిలో ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలండి. ముందుగానే ఉప్పు అనేది ఎవరు వేసుకోవద్దు. ఈ విధంగా చింతకాయ పచ్చడి మొత్తాన్ని దంచుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో తగిన విధంగా వాటర్ వేసుకొని పచ్చడిని బాగా రంగరించుకోవాలి. ఇలా రంగరిస్తే పచ్చడి అనేది త్వరగా మెదుగుతుంది, బాగా కలుస్తుంది. ఇందులోకి నేను ఒక పావు స్పూన్ ఉప్పు అయితే పట్టిందండి. నేను ఉప్పు కూడా వేసుకొని బాగా కొంచెం ఇంకొన్ని వాటర్ వేసుకొని రంగరించుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా అయితే దంచొద్దండి. ఇంకా చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకి. తోడేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపుకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి చింతకాయ పచ్చడి తాలింపుకి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా దోరగా వేయించుకొని తర్వాత వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు బాగా తుంచి వేసుకోండి. ఆ డైరెక్ట్గా వేసే కంటే తుంచి వేస్తే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. తర్వాత ఇందులోకి నూరి పెట్టుకున్న చింతకాయ పచ్చడి కూడా వేసుకోవాలి. స్టవ్ ఆపేసి కలిపేసుకోండి.
ఈ విధంగా చింతకాయ పచ్చడి చేస్తే అసలు సూపర్ టేస్టీగా ఉంటుందండి. చింతకాయ పచ్చడి ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం లేదు. స్టవ్ వెంటనే కట్టేయండి. వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అసలు అమృతంలాగా ఉంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేసినాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.